దీపావళి శుభాకాంక్షలు అండి. దీపావళి అంటేనే దీపం వెలిగించడం, ఆ దీపాల మధ్యలో ఆ వెలుతురును చూసి మనం ఆనందపడడం, ఇంటి ముందు ముగ్గులు వేయడము, అంటే మనము ఇల్లు ఇల్లును శుభ్రము, వాకిళ్ళు శుభ్రము, ఇవన్నీ మనం ఒకప్పుడు రాముడు సీతను రావణాసురుని చంపి సీతను అయోధ్యకు తెచ్చినప్పుడు ప్రజలందరూ సంతోషంతో ఇలానే చేశారట. ఎందుకంటే మొత్తం శుభ్రం చేసి, అయోధ్యను శుభ్రం చేసి, పూలతో అలంకరించి, దీపాలు ముట్టించి ఆ వాళ్ళ ఆనందంను వ్యక్తపరిచారు. కాబట్టి అదే విధంగా మనం కూడా ఇదే దీపావళి నాడు మనం సంతోషంగా చేసుకుంటాము. అంటే ఈ ప్రతి పండుగకు ఒక అర్థం ఉంటుంది. ఏ పండుగైనా సరే, దసరా కానీ, దీపావళి కానీ, బతుకమ్మ కానీ, ప్రతి పండుగలో కూడా ప్రతి దానికి అర్థం తీసుకుంటే మనం మనము జీవితం ధన్యమైనట్టు. ఇప్పుడు దీపావళి అంటే రాముని తలుచుకోవాలి. రాముడికి ఎంత సహనం అంటే తల్లిదండ్రులను ఎంత గౌరవించిండు. తల్లి కైక తన పట్టాభిషేకం నాడు అడవిలకు వెళ్ళాలి అని అంటే కూడా ఆమె మాటను గౌరవించి, తండ్రి ఆమెకిచ్చిన మాటను తండ్రిని కూడా గౌరవించి, అతను ఒక రాము రాకుమారుడు రాకుమారుడైనా కూడా తను పేరెంట్స్ ఇచ్చిన అన్ పేరెంట్స్ అతనికి ఒకటి ఇచ్చిండ్రు, వెళ్ళాలి అడవికి వెళ్ళాలి. కైక అన్నది వెళ్ళాలంటే కంపల్సరీ వెళ్ళవలసిందే అని వెళ్ళిండు. అంటే అది గౌరవం ఇచ్చినట్టు. అక్కడ కష్టం చూడలే, అతను గౌరవమే చూడాలి మనం. అంటే రాముడి నుంచి మనం నేర్చుకోవాల్సిందంటే ఒక సహనం, ఓపిక. ఏ కష్టం వచ్చినా కూడా మనము ఓపికతో ఉండాలి, ఓపికతో మనం ఎదుర్కోవాలి. ప్రతి కష్టంలో కూడా సుఖాన్ని, అంటే ఇప్పుడు మనకు దీపం అంటే ఏంటి, ఇప్పుడు చీకటి వెలుతురు, వెలుతురు ఉన్నప్పుడు చీకటి వస్తుంది, చీకటి వచ్చినప్పుడు వెలుతురు వస్తుంది. అంటే కష్ట సుఖాలు కూడా అంతే. కష్టాలు సుఖాలు ఎప్పటికీ శాశ్వతంగా ఉండవు. అంతే. దీపాలు వెలిగించడం అంటేనే ఈ ఈ రాముని చూసి మనం ఎంతో నేర్చుకోవాలి. అంటారు చాలామంది, రాముడికే కష్టాలు తప్పలేదు మనమెంత అంటారు. ఇది కరెక్టు. రాముడు ఒక రాకుమారుడు, అతను అంత రాజ్యాన్ని పరిపాలించే టైం ఉన్నా కూడా పెద్దలను గౌరవించి తను అడవికి వెళ్ళిండు. అడవికి వెళ్ళి పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేసి మళ్ళీ వచ్చినాకనే వాళ్ళు ప్రజలు మంచిగా సంతోషంతో అతన్ని ఆహ్వానించారు. అంటే అతను కష్టంలోకి వెళ్ళి సుఖంకి వచ్చేసిండు కాబట్టి ఆహ్వానించాడు. అట్లనే మనం రాముని చూసి ఒకటే నేర్చుకోవాలి, సహనం ఉండాలి. మనకి ఎవరైనా కష్టపెడితే కూడా వాళ్ళు మనకు ఎవరైనా ఒక మాట అంటారు, ఆ మాట ఎందుకు అన్నారు అనేదే మనము ఆలోచించద్దు, దాన్ని స్వీకరించాలి. అది ఎందుకో అన్నారు అనుకున్నప్పుడే మనకు కొంచెం మనం బాగుండగలుగుతాం. ఏవైనా కష్టాలైనా సుఖాలైనా ఏవి శాశ్వతం కాదు, అవిని మనం ఎదుర్కోవడంలోనే ఉంటుంది అన్నట్టు.
ప్రతి మనిషిని గౌరవించడము, ప్రతి ఏదైనా గౌరవించడం కూడా మనం పండుగలను చేసుకోవచ్చు. ఇప్పుడు దీపావళి, దీపావళి అంటే మనము బొమ్మల కొలువు కూడా పెట్టుకుంటాం. అంటే బొమ్మల కొలువు ఎందుకంటే ప్రతి బొమ్మకు కూడా, ప్రతి బొమ్మను కూడా మనం గౌరవించినట్టు. ఒకరోజు బతుకమ్మ పండుగ, బతుకమ్మ పండుగ కూడా గడ్డి పువ్వు కూడా మనం గౌరవిస్తాం. పట్టేప్పుడు గడ్డి పువ్వు మనం పట్టించుకోము, కానీ ఆ రోజు గడ్డి పువ్వు కూడా ఎంతో విలువ ఉంటుంది. అంటే ప్రతి మనిషిలో ఏదో ఒక మంచి గుణం ఉంటుంది. ఆ మంచి గుణంని మనం స్వీకరించినాడే మనము మన జీవితాలు ధన్యమవుతుంది. ఎవరో ఏదో అన్నారని మన బంధుత్వాలను దూరం చేసుకోవద్దు, ఎవరిని దూరం చేసుకోవద్దు. వాళ్ళకి ఏదో కారణం ఉంది అనుకున్నప్పుడే మనము ప్రశాంతంగా ఉండగలుగుతాము. ఏదైనా మనం ఎదుర్కోవాలి. చీకటి వెలుతురు ఎలానో మన కష్ట సుఖాలు అంతే. ఎప్పటికీ కష్టాలు ఉండవు, ఎప్పటికీ సుఖాలు ఉండవు. అవి వస్తుంటే పోతుంటాయి. మనము మనం ఒక జీవితం ఉన్నాం, దాన్ని మనం ఏమేమి ఎదుర్కోనో అవే ఎదుర్కోవాలి. అన్నిట్లో మనము సంతోషాన్ని చూడాలి. ఇదే దీపావళి అంటేనే ఇంతే, దీపావళి అంటే అంతే. పటాకులు కాల్చుకుంటాము, అమ్మవార్లను లక్ష్మీదేవిని పూజలు చేస్తాము. ఆ వెలుతురును చూసి ఆ రోజు ఎంత సంతోషపడతాం. సేమ్ అట్లనే అయోధ్యలో కూడా అలా సంతోషపడతారు కాబట్టి వాళ్ళ నుంచే మనము ఈసారి పండుగ చేసుకుంటున్నాం. ఇప్పుడు మనం చూసి మన పిల్లలు అంటే మన సాంప్రదాయాలను ముందు ముందు తీసుకుపోవడమే ఇవన్నీ చేసుకోవడం అంటే. అయ్యో నాకు ఈరోజు బాధ వచ్చింది, నేను ఈరోజు పండుగ చేసుకోను అనద్దు. ఏదానైనా ప్రతీది పండుగ అంటే పండుగలానే ఉండాలి. ప్రతిరోజు పండుగ ఉండదు, నెలకు ఒక పండుగ వస్తుంది. అట్లనే మనకు కూడా అది సంతోషమైన దుఃఖమైన ప్రతీది స్వీకరించాలి. ప్రతి వాళ్ళను మనం గౌరవించాలి. ఫస్ట్ మనము పేరెంట్స్ని గౌరవించాలి. ఆ గౌరవించినప్పుడే మనం గౌరవిస్తే మన పిల్లలు వాళ్ళని గౌరవిస్తారు. ఈ గౌరవం అనేది కంపల్సరీ. ప్రతి పండుగ ఒక అర్థం ఉంటుంది. అదే మన దీపావళి.
అంతేనండి, దీపావళి అంటేనే పటాకులు కొట్టడము అంటే ఎప్పుడైనా ఈ పండుగకు మాత్రం కంపల్సరీ అందరూ కలవడము. అంటే మనకి ఎన్ని లక్షల కోట్లున్నా కూడా కుటుంబము అందరం కలవడం అనేది కంపల్సరీ కదా. ప్రతిసారి లాగానే అందరము కలవడం కలవడము ఇంటి కుటుంబ సభ్యులు మధ్యన మేము పండుగ జరుపుకున్నాము. Thank you అండి, thank you very much.